ఆడియన్స్ ని భయపెట్టేందుకు ఒక కొరియన్ సినిమా ఓటీటీలోకి వచ్చేసింది. ఇద్దరు నాన్ చుట్టూ తిరిగే ఈ స్టోరీ వెన్నులో వణుకు పుట్టిస్తుంది. దయ్యాలను తరిమే ఈ నాన్స్ కి ఒక పవర్ఫుల్ దయ్యం తగులుతుంది. ఆ తర్వాత స్టోరీ పరుగులు పెట్టిస్తుంది భయ్య, వెన్నులో వణుకు పుట్టిస్తుంది. హారర్ థ్రిల్లర్ ఫ్యాన్స్ మిస్ కాకుండా చూడాల్సిన ఈ సినిమా తెలుగులో కూడా అందుబాటులో ఉంది. థియేటర్లో బాక్స్ ఆఫీస్ ను షేక్ చేసిన ఈ సినిమా ఇప్పుడు ఓటీటీ ఆడియన్స్ ను కూడా వదలకుండా భయపెడుతుంది. ఈ సినిమా పేరేమిటి, ఏ ఓటీటీలో ఉంది, దీని కథ ఏమిటి అనే వివరాలకి వెళ్లే ముందు వీడియోని ఇంకా లైక్ చేయకుండా చూసినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్యా. అనుక్షణం ఉత్కంఠ భరితంగా సాగే స్టోరీ అంటే ఇప్పుడు మనం తెలుసుకుందాం. కొరియాలో హీజోన్ అనే ఒక చిన్న అబ్బాయికి చాలా బలమైన దయ్యం పడుతుంది. అతని అమ్మ భయపడి చర్చి హాస్పిటల్ కి తీసుకెళ్తుంది. అక్కడ ఫాదర్ పాలో దయ్యాలను ఎక్కువగా నమ్మడు. అతనికి ఏదో మందులైతే ఇస్తాడు. అయితే సిస్టర్ మైకలా గతంలో షామన్ గా ఉండేది. మరో సిస్టర్ జూనియా కూడా దయ్యాలు తొలగించడంలో ఎక్స్పర్ట్ గా ఉంటుంది. కానీ ఆమెకు క్యాన్సర్ ఉంటుంది. కానీ ఇద్దరు నాన్స్ రూల్స్ బ్రేక్ చేసి క్రిస్టియన్ ప్రేయర్స్ చదువుతూ ఉంటుంది. షామన్ మంత్రాలు మిక్స్ చేసి దయ్యాన్ని ఎదుర్కొంటారు. కానీ ఇప్పుడు ఉన్న దయ్యం మిగతా దయ్యాల లెక్కనైతే కాదు, వేరే లెవెల్లో ఉంటుంది. చాలా మొండి దయ్యం ఇది. జూనియర్ క్యాన్సర్ ను మరింత ఎక్కువగా చేస్తుంది. ఈ నాన్స్ కూడా అంతే మొండిగా ఒక పాత లాండ్రీ రూమ్ లో దయ్యం తొలగించే ఒక పాత రిచువల్ చేస్తారు. అయితే ఇప్పుడు ఈ దయ్యం హీజోన్ నుంచి బయటకు వచ్చి జూనియర్ గర్భాశయంలోకి వెళ్తుంది. మైకెలా తన షామన్ పవర్స్ ఉపయోగించి దయ్యాన్ని ఆపడానికి ప్రయత్నిస్తుంది. ఇప్పుడు కథ మరింత భయంకరంగా మారుతుంది. క్లైమాక్స్ మాత్రం అందరికీ ప్యాంట్లు తడిసిపోతాయి. చివరికి నాన్స్ ఆ దయ్యాన్ని వెళ్ళగొడతారా, ఆ మొండి దయ్యం చేతిలో బలవుతారా అనే విషయాలను ఈ కొరియన్ మిస్టరీ హారర్ థ్రిల్లర్ మూవీని చూసి తెలుసుకోండి. ఈ కొరియన్ హారర్ థ్రిల్లర్ మూవీ పేరు వచ్చేసి Dark Nuns. ఇది 2015లో వచ్చిన the priest మూవీకి సీక్వెల్. ఈ సినిమా 2025 జనవరి 24న థియేటర్లో విడుదలైంది. ఈ మూవీ ప్రస్తుతం జీ హాట్స్టార్లో ఇప్పుడైతే స్ట్రీమింగ్ అవుతుంది. ఈ Korean mystery horror thriller English, Hindi, తమిళంతో పాటు తెలుగు భాషల్లో అందుబాటులో ఉంది. ఇంతకంటే ఇంకా బెస్ట్ మూవీస్ కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అయ్యండి. ప్రతిరోజు మూవీ అప్డేట్స్ వస్తాయి. ఇంతకు ముందు ఈ మూవీని కనుక మీరు చూసినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మూవీ ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో కమెంట్ చేయండి.